నీది నీచు కులమే, నీది కౌసు కులమే లంజనా సౌతి, నీకు ఎట్టట్ట బుద్ధి లేదు, ఎట్టట్ట జ్ఞానం లేదు. అయితే ఇంట్లో పెళ్ళం మంచిదైనాక మొగడు పోయి హోటల్ ఎందుకు తింటాడంటవా?
అవు.
ఎన్నెట్టుకున్నా మొగోంది అడక తినే బతుకు, ఆడిదాన్ని పెట్టుక తినే బతుకురా.
ఎట్లా?
ఎట్టంటవా? మొగోంది అడక తినే బతుకు, ఆడిదాన్ని పెట్టుక తినే బతుకు అంటే మొగోడు వట్టట్ట తిరిగి వాళ్ళకి ఇంటికి వస్తాడు. పెన్నవా నాకు ఇంత ఆకలైతే నాకు అన్నం పెట్టే పెన్నమైతే అక్కడ పెన్నాన్ని అనుకొని తింటలేవా? ఆడిది అంటుకుంటది, తింటది, ఆమె చావట్టుకుంటది. అందుకొరకే ఆడిదాని ముంగట మొగోంది అడక తినే బతికే ఎండాకాలం. అందుకొరకే గంగదేవిని పాంచన్న ఇచ్చేది పోతుంది.
ఆ లంచ తానం పోతే మీద పోతే కిందికి వెళ్దాం. అది ఎడ పోతే తాను కిందిది కిందికే ఉండాలి.
అవ్వ తోడు చెప్తాను, నిన్ను నిన్ను కొడితే నీ ఫోటోకు దండే వాడాలి పోటుగా.
ఎవర్రా నన్ను నన్ను వచ్చో ఇక మళ్ళా పుడతానే.
అయ్యా శంకరయ్య, ఇక గంగదేవా?
గంగదేవి కొప్పుల అవు
గంగదేవి ఎక్కడ ఉంటది? కొప్పులో ఉంటది నిజమే. ఆమెకు ఒక్కటంతా రెండా తేడా వస్తుందయ్యా.
అవ్వతో నా ఇచ్చేది ఇక్కడ ఇవారక పోతాను, ఇచ్చేది పోతాను, నా మానం పోతాను. ఇచ్చేది ఉన్నాడే దగ్గర ఊళ్ళో పండి ఎందుకు తిరుగుతారు?
మళ్ళా తిరుగుతారా?
ఇచ్చేది లేక ఊళ్ళో పంట వాడి తిరుగుతున్నావా? అయితే గంగదేవి నీ అక్క నాకు తడి
ఏయ్ నేను చెప్తానా, నా బట్ట నాకే
నీ పక్కే ఎటు పోతాను?
నీది మీదికా కిందికే?
నా లేదు, నాది కిందికి ఈడికి నాకు నాకు
మీదికి నీకా?
ఆవు కిందికి నా సరదు.
మరి కిందికి? ఓ అయితే
అయితే ఓ పటేలా, బియ్యం ఈడ వస్తే పిండి కిందికి వెళ్ళొస్తే దాని పనేనయ్యో.
పార్వతీదేవి నీ నీ చెల్లె గెట్టు పెట్టింది చూస్తాన్నావా?
అయ్యా సరేనయ్యా, మన ఇంటికి పోదాం.
ఎవరు
మన ఇంటికి పోదాం రావయ్యా.
ఏ బలగ కుమార్
లే
లేవాలి ఎవరు ఎవరు కుమార్ ఎందుకంటే నన్ను అమ్మ
లే అన్న దయచేసి దయచేసి
దండం పెడతా, లేవాలి లేవాలి.
ఏమండి?
ఏ తాత మన ఇంటికి పోదాం దావయ్యా. పోతే కుండ కడుక్కోవాలి. చెంపది
ఆగో పార్వతీదేవి గంగదేవి కోటి కొట్టార పెట్టుకుంటున్నారు. పార్వతమ్మ గంగదేవి. ఓ బా గంగదేవి నువ్వు ఎప్పటోలే కొప్పుల్ల గొమ్మన్నాడు శంకరుడు. ఆగో పార్వతమ్మ చూసినవా భర్తకు ఏనాడు తడిబిడి తడిబిడి స్నానాలు పోసింది. ఆగో అప్పుడప్పుడు వేసింది. ఏనాడు చూసినవా పార్వతీదేవి ఆగో కూరలు వేసింది. ఆగో పచ్చాలు పెట్టింది. ఏనాడు చూసినవా పార్వతీదేవి చూసినవా కొత్త కుండలో కూడా పచ్చడి తయారు చేసింది.
తాగు తాగు నాదాని ఏనాడు భర్త చేతికిచ్చింది పార్వతమ్మ.
రామ
భర్త చేతికిచ్చినందుకు ఏనాడు శంకరుడు పచ్చలు తాగిండు. ఓ బామ చిన్నదాన పార్వతీదేవి, ఈ ఆనందమైన గడియలోట నీకు ఏమి కావాలమ్మా పార్వతి,
ఏమి కావాలమ్మా పార్వతి,
నీకు ఏమి కావాలమ్మా పార్వతి,
ఏమి కావాలమ్మా పార్వతి.
ఇక కోరుకోవ పార్వతి.
ఓ నాదా, నాదరావు ప్రాణనాదా, ఓ నాదా, అడిగేటి మాటలే ఓ నాదా. నాదా సంబరమైన గడియ లోపల, సంతోషమైన గడియ లోపల ఏం కావాలను కోరుకోమంటున్నావయ్యా. అడిగింది లేదనుకుంటా అన్నమాట తప్పకుండా కోరుకున్న వరం నీకు ఇస్తానన్నంటున్నవయ్యా. మనకేమి తక్కువ ఉన్నది నాదా? ఎండున్నది, బంగారం ఉన్నది, కట్ట ఇరవై చీరలు తొడిగినగా రైకలున్నాయి నాదా. అన్ని ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓనాదా,
ఒక్క కోరికున్నదయ్యా ఓ నాదా.
ఒక కోరికున్నదయ్యా ఓనాదా.
సంబరమైన గడియ లోపల, సంతోషమైన గడియ లోపల నాదా, భార్య భర్తలు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా మనం ఉంటున్నాము.
పార్వతి పార్వతి,
పార్వతి పార్వతి
ఎండి కావన్నా బంగారం కావన్నా మనువులు కావన్నా మాణిక్యాలు కావన్నా అడుగు తరిగి వరద రాజ్యం నీకు రాసిస్తానమ్మా. కోరుకుంటే కొండలు రాసిస్తా, వైకుంఠం రాసిస్తా, అవసరమైతే ఈ పెద్ద మల్లారెడ్డి గ్రామాన్ని అమ్మాయిని నీకు పెడతా బామా. నీకు ఏమి కావాలమ్మా పార్వతి, ఇక కోరుకోవ పార్వతి పార్వతి
పార్వతి పార్వతి.
నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నాదరావు ప్రాణనాదా ఓ నాదా. ఇవాళ ఉగాది పండుగ నాదా, కొత్త సంవత్సరం నాదా. నువ్వు ఆరు నెలల పొద్దు బట్టి నాదా, ఎండి కొండ పైడి కొండ లోపల నువ్వు ఉన్నవు. ఇయ్యాల ఇంటికి వచ్చినావు కాబట్టి ఈ కొత్త సంవత్సరం సంబరమైన సంతోషమైన గడియ లోపల ఒక్క సత్యవంతుల కథ కాదే ఓ నాదా,
సత్యవంతుల కదా కాదే ఓనాదా,
సత్యవంతుల కథ కాదే ఓ నాదా,
సత్యవంతుల కదా కాదే ఓనాదా,
నా కళ్ళ ఎప్పరాదే ఓ నాదా.
నాకల్లా చెప్పరాదే ఓనాదా.
బామా పార్వతీదేవి, ఒక్క సత్యవంతుల కథ అడుగుతున్నావు బామా. భూలోక నగరం లోపట ఎంత ఎట్టి దానివే, ఎంత పిచ్చి దానివే పార్వతమ్మ. సత్యవంతులంటే మనకన్నా సత్యవంతులు ఎవరున్నారు బామ?
లేదయ్యా, మనకన్నా సత్యవంతులు ఉన్నారు.
బ్రహ్మదేవుని కన్నా సత్యవంతులు ఉన్నారా?
ఉన్నాడయ్యా,
బ్రహ్మదేవుని భార్య సరస్వతి కన్నా సత్యవంతులు ఉన్నారా?
ఉన్నారయ్యా,
విష్ణుదేవుడి కన్నా సత్యవంతులు ఉన్నారా?
ఉన్నారు.
విష్ణుదేవుని భార్య సరస్వతి దేవి కన్నా సత్యవంతులు ఉన్నారా? మన కొడుకు వినాయకుడు, మన కుమారస్వామి మన బిడ్డ ఎల్లవ్వ, మన బిడ్డ నల్లపోచవ్వ భూలోకనగ ప్లీజ్ దయచేసి ప్లీజ్ అంటే
హరి హరి రఘునందన ఓ నాదా ప్రాణేశ్వర పుణ్యవాది పురుషుడా పూసల్ల దానవనాద సత్యవంతుల కథ చెప్పు అంటే నీకన్నా నాకన్నా సత్యవంతులు ఎవరు? నా అన్న బ్రహ్మదేవుడు, నా వదిన సరస్వతి దేవి కన్నా సత్యవంతులు ఎవరు అంటున్నావు? అన్న విష్ణునారాయణ మూర్తి లక్ష్మీదేవి కన్నా సత్యవంతులు ఎవరని అంటున్నావయ్యా? నాదా ఇక్కడ కాదు అక్కడ కాదు నాదా, మరి ఇక్కడికి దగ్గర భూలోక నగరం లోపల నీకన్నా నాకన్నా సత్యవంతులు అగో దేవాన దేవతల కన్నా సత్యవంతులయ్యా. వాళ్ళు భూలోక నగరం లోపల కాదు నాదా నాదా, వాళ్ళు నా భక్తులున్నారు నాదా. నల్లదలకాయ నరులు నీకన్నా నాకన్నా సత్యవంతులు వాళ్ళన్నా ఉన్నారయ్యా ఓ నాదా. వాళ్ళే ఉన్నారే ఓ నాదా, నరులు ఉన్నారయ్యా ఓ నాదా, ఇక్కడికి దగ్గరనే ఓ నాదా, ఇక భూలోక నగరములా ఓ నాదా, ఇక భూలోక నగరములా ఓ నాదా. సుమంతపురి పట్టణాన్ని పరిపాలన చేసిన వాడు సుమంత మహారాజు. సుమంత మహారాజు భార్య అడవిలో సుభద్రదేవి. అగో భర్తే సత్యవంతుడంటే భర్త కన్నా ఏడిర్మల దానం ఎక్కువ చేస్తున్నది అడవిలో సుభద్రదేవి సత్యవంతురాలు. భార్య భర్తలే సత్యవంతులు అంటే వాళ్ళ కడుపులో పుట్టింది కన్నబిడ్డ అడవిలో శివజ్యోతి. సత్యవంతులు ఉన్నారే ఓ నాదా, అన్నమాట తప్పనోళ్ళే ఓ నాదా, వాళ్ళు అబద్ధం ఆడనోళ్ళే ఓ నాదా, అబద్ధం ఆడనోళ్ళే ఓ నాదా. కాలు యముడు వచ్చిన ముందేసిన కాలు వెనకకు తీయనోళ్ళు వాళ్ళు ఉన్నారయ్యా. మన దేవాన దేవతల కన్నా గొప్ప సత్యవంతులు.
ఆగో పార్వతి మాత విన్నడయ్యో శంకరుడు.
లేకపోతే కథలు బంద్ చేయమంటావా? ఏ కింద ఆడవాడు. నువ్వు ఆడే ఆడుకో, రూమ్లో పడుకో.
మన ముగ్గురు ముగ్గురు.
ఎవరు
బామా పార్వతీదేవి, ఆగో ఇక్కడ కాదు అక్కడ కాదు, భూలోక నగరము లోపల సుమంత నగరాన్ని పరిపాలించిన వాడు రాజు సుమంత మహారాజు అన్నవు. సుమంత మహారాజు వారి ఆ సుభద్రదేవి, సుభద్రదేవి కాకుండా వాళ్ళ బిడ్డ ఏడేళ్ల పిల్ల శివజ్యోతి అన్నవు. ఆగు వాళ్లకు సత్యవంతులు అని అన్నవు. వాళ్ళు ఎక్కడ చూసినా కానీ దేవాన దేవతల నరులే ఏనాడు ఏనాడు చూసినవా నరులే చేయి కొడుతుందని అంటున్నావు. వాళ్ళ సత్యం అసత్యం ఎత్తున పార్వతీదేవి, వాళ్ళను ఓడు వంటాల మీద నేను ఓడిస్తనే ఓ పార్వతమ్మ.
ఇదేందయ్యా, ఇప్పుడే పోయి పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ, మూడు గడియల్లా సత్యవంతులను అవసత్యవంతులు చేస్తావా? అబద్ధం ఆడనోళ్ళని ఆడిచ్చేస్తావా? నాదా నుంచి కాదయ్యా, కాదు కాదయ్యా.
అయితది అయితది. ఏ పార్వతీదేవి, నాతోటి పోయిన అడుగుతున్న వాళ్ళు ఓడియపోతే నీకు నాకు పట్టు పంచవు బామ. ఆగో ఒకవేళ వాళ్ళ నేను ఓడించా, ఆగో నా శివమెల్ల కొరిగించుకొని ఆగో నీ కింద ఎల్లకాలం నేను సన్యాసులగత్తనే ఓ పార్వతీదేవి.
వరే సంగమాడా, ఏమిరా సంగమాడ సంగమాడా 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 సంగమని మీద సంగమాడా వరి సంగమాడా దేశాలు తిరిగేటి సంగమాడా సంగమాడా నువ్వు దేవసంగమని మీద సంగమాడా వరి సంగమాడా పల్లెలు తిరిగేటి సంగమాడా వరి సంగమాడా ఓపాటి సంగమా సంగమాడా వరి సంగమాడా జంగమ కులం, రంగుల కులం, ఒగ్గు కులం, కొక్కు కులం, బిడ్డ కులం, బిడ్డ కులం, గౌడ కులం, జట్టు కులం, తెలుగు కులం, గుడ్డ వరకల కులం అన్నారా? నీ మీద మన్నువయ్య, నీ మీద దుమ్మువయ్యర వారి నిన్నుంచి కానే కాదంటే నీకు నాకు బంటు పందెం అంటున్నవారా? జంగ వల్లని నమ్మరాని పెద్ద పెళ్లి కొడుకు లేకపోతే సాగు కొడతారా? ఎందుకే ఎగురితే ఎల్లెలకల పడతావు, నీతోటి కానే కాదు.
నీతోటి కాదు బా.
ఓ బాగా బడాయితామని బాగా లావు ఉరుకుతున్నావు, లావు ఉరుకుతున్నావు.
ఓ తొండ తొండ ఎక్కడ దాకా నీ బిర్రంటే
ఎక్కడి దాకా ఉరుకుతావయ్యా? తొండ తొండ నీ బిర్రి ఎక్కడి దాకా అంటే ఎనుగుల దాకా అన్నదట. కుక్క బిర్రి ఎక్కడి దాకా? బొక్క దాకా. మరి శాలల్లో బిర్రి ఎక్కడి దాకా? అంగట్ల దాకా.
అంగట్ట.
గంతే, నువ్వు అటు పోతే వీటి అత్త నీ గుణం నాకు తెలియదా?
అయితే జంగమోడా నీ మీద మన్నురో నీ మీద దుమ్మురో, ఒగ్గు కులం కోతి కులం గౌన్ల కులం గౌన్ల కులం గడుసు కులము తెలుగు కులం నీ సూచు కులము. అయితే నీ మీద మన్నురో నీ మీద దుమ్మురో జంగమోడా. అయితే తొండ తొండ నీ బిర్రెక్కరాకంటే ఏనుగుల దాకా అన్నదట. నీదేమున్నకి నాలుగు బల్లల పెట్టాటన్నవా పార్వతీదేవియే? ఓ పార్వతీయే, అయితే నీకు నాకు పట్టు పంజవు కాబట్టి అబ్బబ్బ పార్వతీదేవి నన్ను గింత మాటలంటావా, రాని మాటలంటావా పార్వతీదేవి? ఆగో పెట్టరాని ఏంటే
ఓ ఆగురా ఆగురా, నువ్వెంతరా? నువ్వు లేకపోతే నాకు డ్రైవర్ పైలట్ లేదురా. ఇప్పుడే రెండు వందల రూపాయలు డ్రైవర్ పైలట్ అట.
ఎవరు పైలట?
అవు,
మరి అన్న పైలట్ అన్నా మరి నీకు పెన్నావా నాకు పెన్నవే?
ఇక నువ్వు అబద్ధం ఆడిస్తాను భూలోకం తవ్వలు పడతావు కదా, ఇక నేను పైలట్ తోటి వెళ్ళిపోయి.
అయితే పార్వతీదేవి నీకు నాకు పట్టు పంజం పార్వతీదేవి, నేను వారి దాకా పోతా వాళ్ళను ఓడించి వద్దనే పార్వతీదేవి. ఒకవేళ నేను వాళ్ళను ఓడించి రాకపోతే నా శివ వెళ్ళ కొరిగించుకొని ఆగో నేను సన్యాసులల్లగత్తనే ఓ పార్వతమ్మ. ఒకవేళ నిన్ను వాళ్ళను ఓడించతే నీకు నాకు పట్టు పంజమన్నాడు శంకరుడు. ఆగో నేను కనుక నువ్వు ఓడిపోతే నందికి మాతయ్యాలి, నాగన్నకు పాలు పోయాలి, నవకోటి లింగాల పూజ చెయ్యాలి, ఎల్లకాలం నా నా కింద నువ్వు సేవ చెయ్యాలి పార్వతీదేవి.
తప్పకుండా చేస్తానయ్యా.
ఆగో పోతన్న పోతన్న నాని పార్వతమ్మ చేతుల ఒట్టు సత్యం పెట్టిండు ఆ శంకరుడు. ఆగో భగవంతుడు చూసిన భక్తి చూస్తాడాట, ఆవులావులు కొట్టుకొని ఇలాగల కాళ్ళు ఇరగొట్టినాయట. ఓ పార్వతమ్మ ఇక నేను పోతున్నా అని భగవంతుడు లోకాల శంకరుడు ఆ దేవుడెల్లేనా, ఆ దేవుడెల్లేనా, ఏ ఆ దేవుడెల్లేనో ఇయ్య గలగల గాథలు పెట్టారా దేవుడు కడాయి బొబ్బలు లేపే అయ్యా నంది మీద దేవుడు అయ్య దేవుడల్ల పోతాడు అయ్యో తెల్లాని తెప్పల్లా అయ్యో తేలిగాల జంగమా అయ్యో నల్లాని మబ్బుల్లా మైగప్ప జంగమా అయ్యో సుక్కల్లా దేవుడు దేవుడు తూర్పారుతున్నాడు అయ్యో భూలోక నగరము అయ్యా దేవుడల్లా వస్త ఉన్నాడే రామ
ఏయ్ ఏయ్
అయ్యో దేవుడల్లా వస్త ఉన్నాడే రామ రామ. ఇయ్యా భూలోక నగరం వత్తడు రామ రామ. భగవంతుడు లోకాల శంకరుడు భూలోక నగరం ఏనాడు ఏల వచ్చిండో అచ్చమల్లె తోటలు ఇచ్చమల్లె తోటలు బొడ్డు మల్లె తోటలు పోతాయి. బొడ్డు మల్లె ఆగో బొడ్డు మల్లె పోతంగి సర్వ సంపంగి దేవకన్నేరు పూల తోటల్లా భగవంతుడు ఏనాడు ఏడవచ్చిండో నా నిజారూపంతో పోతే దేవుడే దిగి వచ్చిండా అని నా కాళ్ళు ఎల్లాడబట్టి నా కైలాసం దాకా వస్తారు. ఇక నేను నా అవతారం నేను చూపెట్టనా అని భగవంతుడు లోకాల శంకరుడు కుడుకాలు కుష్టాది ఎడమకాలు మండి ఈపలోన కుంభం కూని భూమి మీద రాసముండు ఈగలు దోమలు ఇన్నూరు లక్షలు తొమ్మిది ఈగలు తొంభై లక్షలు రొడగపు పిడములు వాసన చేసుకొని రాజ్యాల రాజు సుమంత మహారాజు సుమంత మహారాజు ఎదురుగా పోతానన్నాడు ఆ శంకరుండు.
నా భగవంతుని సంగతి ఇట్లా ఉన్నదయ్యో అయ్యా. సుమంత మహారాజు చూసినవా అటువంటి దాన కంకణం కట్టుకొని దాన ధర్మాలు చేస్తున్నాడు. నాకెంత పేరొచ్చిందో ఓ బామ కులంగి కుల సఖ్య మగవా నా భార్య, మరి నువ్వు కూడా నాలేక నా అంత పేరు రావాలా అని ఆ సుభద్రదేవికి దాన కంకణం కట్టిండు. నా బిడ్డ అదొకటి శివజ్యోతి, మనం ముందేసిన అడుగు వెనక వేయలేదు బిడ్డ. ఆగో పాలోడు గాని పంపోడు గాని అటువంటి ఏదొక్క ఎవరే గాని మిత్రుడు శత్రుడు పాలోడు గాని మన ప్రాణమైన మంచిదే గాని అబద్ధం ఆడద్దని చెప్పిండు సుమంత మహారాజు. మన ప్రాణం పోయినా మన జీవనం పోయినా ముందేసిన అడుగు వెనకకేయద్దు బిడ్డ, అటువంటి అన్నమాట తప్పద్దు, అబద్ధం ఆడవద్దు అన్ని బుద్ధుడికి అనా చెప్పిండు. మరి అటువంటి అదొక్క సుమంత మహారాజు అతిథుడు అంటే సోపదలేంది అన్నం తినబోడు. నేను ఇప్పుడే నా భార్య భవనాల బేటి పోయి కవలం అన్నం తిని మళ్ళీ కచ్చిరి బేటి పోతానా అని ఎట్లా బయలుదేరి వస్తున్నాడు సుమంత మహారాజు. ఎట్లా వస్తున్నాడు? అయ్య రమ రామ రమ రామ రమ రామ రాజవతి వందనమే రమ రామ.
రమ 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 రాజోతి వందనమే రమ రామ
ఏయ్ అరే రమ రామ రమ రామ రమ రామ రాజవతి వందనమే రమ రామ.
రమ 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 రాజోతి వందనమే రమ రామ
ఏ హే నందివాడు వాడు రామ రామ రాజు బయలు వెళ్ళనా రమ రామ.
రమ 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 రాజోతి వందనమే రమ రామ
చలో వాడవాడలెల్లనా రమ రామ వారి మేడలెల్లనా రమ రామ.
రమ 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 రమ
ఏ లోకవాడకెళ్ళనా రమ రామ.
ఇక పొట్టి తావిడ తాగనా రమ రామ.
భగవంతుడు అటువంటి కుడికాలు కుష్టాలు ఎడమకాలు మండ ఇట్లా అటువంటి గుమ్మెంత కూడి రసపుండు చేసుకొని ఊక్కుంటా సరుక్కుంటా ఊక్కుంటా సరుక్కుంటా ఎప్పుడు భగవంతుడు వస్తున్నాడో అబ్బబ్బబ్బా నా కన్న తండ్రి వల్ల ఉన్నాడు, నా తండ్రి అయితే అయ్యో పాపం అటువంటి కుడికాలు కుట్టాలు ఎడమకాలు మండే ఇట్లా గుమ్మెంత రసపుండు. ఎవరో పెద్ద మనిషి పాపం మరి ఎటువంటి నీళ్లు ఏమో అన్నం లేదో మరి సొప్పాకు అన్నం దోగుతున్నాడా అని ఇక హారికెళ్ళి రాదు రామ రామ.
ఏడవద్ద ఉన్నారే రమ రామ.
రమ రామ రమ రామ రమ రామ రాజోజీ వందనమే రమ రామ
కొడుక నాయనా
అయ్యో గిరగిర ఉరికి వచ్చి రమ రామ కన్న తండ్రి వచ్చిన రమ రామ.
రమ రామ రమ రామ రమ రామ రాజోజీ వందనమే రమ రామ.
నొప్పి.
నాయనా నా తండ్రి వల్ల ఉన్నావు, నా తండ్రి ఎటువంటి ఎక్కువ వచ్చిందా నువ్వు తక్కువ వచ్చినవా తండ్రి? నీ కుడికాలు కుట్టాలి ఎడమ కాలు పండే ఓ నాయనా నిన్ను ఎవరు పట్టించుకోవడం లేరా? నువ్వు ఊరుతున్నావు సొమ్ము చదువుతున్నావు తండ్రి, నా ఇంటిలో మనం తీసుకుపోయి నీకు అన్నాలు పెడతానే అయ్యా.
ఇయ కొడుక రారా కొడుకో, ఇయ కొడుక రారా కొడుకా, పొరి కొడకా, నేను ఊరికి దూరం అయితన్నా కాటికి దగ్గర అయితన్నా, ఇరవై ఏళ్లకు ఖర్చున్నా తొంభై ఏళ్లకు ఎత్తున్నా, ఇక రేపో మా బయట నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది. నాయనో నీకు అన్నం నీకు దండం పెడతా, కాదంటే నీ కాళ్ళు మొక్కుతా. అతిథి అంటే సోపది, సోపది లేనిది నేను అన్నం తిన తండ్రి. నా తండ్రి ఓటి కాదు, నా తల్లి ఓటి కాదు, నాకు కన్న తండ్రి ఓల నాకు ఎదురుంగా వచ్చినవు నాయనా. నీకు దండం పెడతా, నా చేతి అన్నం తిను, నా పద్దు కూర్చొని నా చేతి అన్నం తినమంటున్నావు కొడుకా. ఇయ కొడుక రారా కొడుకో, కొడుక రారా కొడుకా, ఇయ సుమంత రాజా ఒరి కొడుకో, ఒక్కవేళ నీ ఇంటికి నేను వచ్చి అన్నం తింటే నీ భార్య నన్ను ఎన్ని మాటలు అంటదో ఏమో, నన్ను కొట్టే తెలియదు, తిట్టే తెలియదు. కొడుక సుమంత రాజా, ఇక వద్దు వద్దు కన్న కొడుక నా కొడుకో, ఇక మన బుద్ధి కాదు కొడక నా కొడుకో, ఇక బలా బుద్ధి కాదు కొడక నా కొడుక,
ఓ అయ్యా సుమంత మహారాజా, నీ ఇంటి లోపల కొడుకులో ఉండునో బిడ్డలో ఉండునో నీ భార్య ఈ కుట్టాల రోగం తీసుకొచ్చినావు, ఎదికెళ్ళి తీసుకొచ్చినామని ఎన్ని మాటలు అంటదో నేను ఆ మాటలు మన ఓను కొడక నీ ఇంటికి రానంటున్నాడే అయ్యా. అయ్యా ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనో,
ఏమిటయ్యా కన్న తండ్రి ఓనాయనా?
అతీతు అంటే నాకు శోభలు లేదు, నీ నీళ్ళు దాగబోను అన్న దినమోను. ఆగో అటువంటి ఎత్తగాడే గాని ముచ్చగాడే గాని రోగపోడే గాని రొక్కోడే గాని నా ఎప్పుడు కొన్ని తండ్రి కౌలవన్నం తింటూ రావయ్యా. అయ్యా రావయ్య కన్న తండ్రి ఓ నాయనా,
అయ్యా రావయ్య కన్న తండ్రి ఓనాయనా.
మేము నీ తప్పులున్నావయ్యా.
ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలో
యవ్వనాల యవ్వనాల యవ్వనాలు
అయ్యా ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలో
యవ్వనాల యవ్వనాల యవ్వనాలు
అయ్యో ఆలకించ దాతలాల రామ రామ.
ఆలకించ దావలాల రామ రామ
అయ్యా సంగమజన తీసుకొని ఎవ్వాలాలో
జగమేను తీసుకొని యవ్వనాలు
అయ్యా రాజాన రాజు రా ఎవ్వాలాలో
రాజాన రాజురాన యవ్వనాలు
అది సుమంత నగరమాట ఎవ్వాలా.
అయ్యా సుమంత నగరాన యవ్వనాలు
అయ్యా రాజు రాన వచ్చినాడు ఎవ్వాలా.
రాజురాన వచ్చినాడు యవ్వనాలు
అయ్యా దొరరాన వచ్చినాడు ఎవ్వాలా.
దొరగాన వచ్చినాడు యవ్వనాలు
అయ్యా భార్యని కన్నుల్ల చూసే ఎవరాలో.
భార్యను కన్నుల యవ్వనాలు.
అమరాల అక్కలారా ఆలకించే దాతలారా, మరి భగవంతుడు వీళ్ళ సత్యమోడిద్దామని వచ్చిండు గాని మరి సుమంత మహారాజుకు తెలియబోదు. అయ్యో అటువంటి మా తండ్రి అని తొలతోడాని నమ్మినా వచ్చే పుచ్చి బుర్రలైనట్టు అరే నా కొడుకు కోడు ముక్కలు అన్నం తింటాడు అనుకున్నాడు సుమంతరాజు. ఇక బామ రావే బామ, బామ రావే బామ, ఓ బామ సుభద్రదేవి, ఆకలైనా కడుపుకు
బామరావే బామ బామరావే బామ ఆకలైనా కడుపు ఆకలైనా కడుపు అన్నమూలే బామ అన్నమూలు పెట్టు
ఆకలైనా కడుపుకు అన్నమూలే బామ అన్నమూలు పెట్టు, ఇక ఎలుగెత్తి గీకలెత్తే ఓ దేవుడా,
ఎలగెత్తి గీగబెట్టే ఓ దేవుడా మేడల్లో ఉన్నది రా నారాయణ, మేడల్లో ఉన్నది రా నారాయణ.
ఇక
అయ్యా తల్లి సుభద్రదేవి అవ్వలారా,
తల్లి భద్రదేవి యవ్వనారా
అత్తమామల సేవ చేసే అల్లి రాని భర్త సేవ చేసే భాగ్యవతి. భర్తే భగవంతుడు, మొగడే మోక్షం అనుకున్నది. ఆడవిల్ల చూసినవా భర్త మాట విన్నది. ఏడేడు మేడల్లకెళ్ళి కడియేడు మిద్దల్లకెళ్ళి గిరగీర ఉరికి వచ్చే ఓ దేవుడా.
ఇక గిరగిర ఉరికి వచ్చే ఓ దేవుడా
అయ్యా భర్త వేడి కచ్చినది నారాయణ.
తల్లి భర్త వేడికి వచ్చినారే నారాయణ.
ఆదా ఓ నాదా
ఇక నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
ఇక నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాదా నీ కన్నా ఎక్కువనే ఓ నాదా,
నాద నాకు ఎవరయ్యా ఓ నాదా.
నాదా నాకు ఎవరయ్యా ఓ నాదా.
మరి ఆడి వెళ్ళ చూడు భర్త వచ్చే వరకు మేడల్లోకి వెళ్ళిపోయింది. సన్నవారి బియ్యం సనవల్ల వంట, వీటివారి బియ్యం బిందెల్ల వంట, కరకాయ పచ్చని ఘనమైన కూరలు అప్పుడప్పుడు వేసింది సప్పడప్పాలు సాలపలకలతోటి. మరి మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ అన్నారు పెద్దలు. అతిథి అంటే వచ్చిన పెద్దలకు అన్నం పెట్టను అనుకోని పుల్లలేని ఇస్తారంటే అడతాగా అడతాకు విస్తారు వేసింది అడవిల్ల సుభద్రదేవి. అరిటాకు విస్తారు లోపల వచ్చిన సంగమయ్యకు ఆ భర్తకు అన్నమూలు పెట్టబట్టే కా తల్లిరా,
తల్లి అన్నములు పెట్టబట్టే నా తల్లిరా,
అన్నములు తినవయ్యా పెద్దలారా.
ఇక అన్నములు తినవయ్యా పెద్దలారా.
అన్నం తినవండి ఎప్పుడు పుల్లలేడిస్తారంటే అరడాకేసింది. ఓ నాయన కన్న తండ్రులు ఉన్నారు అన్నం తినవాని ఎప్పుడు అటువంటి నవగా గుర్రాలు బచ్చలు డెబ్బై ఆరు గుర్రాలు దేవుడందులో పెరుగుతోని అన్నం పెట్టింది. ఇక అన్నం మూల గర్భవత్తే ఓ దేవుడా
అన్నములు గడపబట్టే ఓ దేవుడా,
మూడు ముక్క తీసినాడు రాదురా.
మూడు ముక్కలు ఇచ్చినాడు ఆ రాజురా,
ఇక అన్నము తీరవట్టే ఓ దేవుడా
అన్నము తినబట్టే ఓ దేవుడా.
నాయనా ఓ నాయనా రాముడ రామన్న రామ రాముడ రామన్న రామ రామ రామ.
రామ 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 పెద్దలారా పెద్దలారా,
ఇక అన్నములు తినరాదు పెద్దలాలా.
మీరు అన్నములు తినరయ్యా పెద్దలారా.
ఓ నాయన అన్నం కలుపుతలేరు, అన్నం తింటలేరు తండ్రి. మీ చేతులు అటువంటి కలబత్తలేదా తండ్రి, అన్నం తినత్తలేదా, నేను కలిపి తినిపిస్తానా అని.
ఆ.